ఇప్పుడు నీ ఊర్లో నీ ఇంటికాడ చేసుకుంటే దానికి దానికి పర్మిషన్ ఏ అవసరం లేదు.
హ్మ్.
నువ్వు సిటీలా ఆ!
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేవెళ్ళల నువ్వు ఫంక్షన్లు చేసుకొని మళ్ళీ నువ్వు లిక్కర్ పార్టీలు ఇవన్నీ పెట్టి కూడా మళ్ళీ దాని తర్వాత నాకేం తెలియదు, నాకు అసలు ఏం లేదంటే
హ్మ్. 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 ఇప్పుడు ఊరవత ఇప్పుడు ఊరు దాటి resort లో చేసుకునుడు తప్పా?
తప్పే.
తప్పెట్లయితది? నేను నా కుటుంబ సభ్యులతోనే నేను చేసుకుంటున్నా.
తప్పుగా మరి పర్ పర్మిషన్. అరే మళ్ళా కుటుంబ సభ్యులు అంటావేందక్క నువ్వు? కుటుంబ సభ్యులు ఎవరుర్రు? మీ అమ్మ, మీ అయ్యరు, ఇంకెవరుర్రు?
వస్తారు మెల్లగా.
అరే మెల్లగా అంటావు మళ్ళా పది గంటలకు కుటుంబ సభ్యులు ఇంకెవరు అందులో ఎవరు తెలుసా?
ఇగ చూడన్నా.
నేను చెప్తాను, అందులో ఎవరు తెలుసా?
హ్మ్. హ్మ్.
కాసర్ల శ్యామ్ ఉన్నాడు, దివి ఉన్నది, ఉం?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ చెల్లు ఉన్నది, ఉం?
హ్మ్. హ్మ్.
ఇంకెవరు రచ్చరవి ఉన్నాడు.
హ్మ్.
మరి వాళ్ళకు కూడా తెలియదా ఇదంతా? వాళ్ళు కూడా చెప్పలేదా నీకు? ఇంకెవరున్నారు? మాట్లాడు.
ఫ్యామిలీ ఫ్రెండ్స్‌ని పిలుచుకుండు తప్పా? ఇప్పుడు నా ఫ్రెండ్స్‌ని పిలుచుకుండు నా బర్త్‌డేకి తప్పా?
తప్పు కాదు. ఎస్ ఎగ్జాక్ట్లీ ఆ పాయింట్కి వచ్చినావు ఇప్పుడు.
హ్మ్.
ప- పిలుచుకోవాలి.
హ్మ్.
నేనేమంటున్నానంటే పిలుచుకో, ఎంజాయ్ చెయ్యి, కానీ పర్మిషన్ అనేది ఒకటి పాడు పడుతుంది కదా.
హ్మ్. హ్మ్. అదే అన్న నా కర్మ.
మరి ఎందుకు తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదు అని అంటున్నా.
ఫ్యామిలీ ఫంక్షన్‌లకి పర్మిషన్ తీసుకోవాలనేది తెలవదన్నా.
అరే మళ్ళా ఫ్యామిలీ ఫంక్షన్ ఏంది?
ఇదే నా తప్పు.
ఈమె ఈమె చే- ఏం చే- నేను ఏం చెప్తున్నా ఏమింటుందో అర్థమవుతలేదు.
నీకు ఇదే చెప్తున్నా నేను. నేను
లిక్కర్ సీజ్ చేసిర్రు, హుక్క ఎవరు కొడతారు? కొడతావా నువ్వు?
నేనెందుకు కొడతా అన్నా?
మరి ఎవరికి?
అదసలు ఆహ్, ఎవరి కోసమో అట్లా ప్రక్రియలు ఇప్పుడు ఒక మేనేజ్మెంట్‌కి ఇస్తాం మనము.
ఆ.
అవన్నీ అయినాయి. ఇప్పుడు అన్నిట్లో నా తప్పే అంటే నేనేం చేయాలన్నా?
ఏ జర మీ కోఆర్డినేటర్ ఎవరు కోఆర్డినేట్ చేసిండో ఒకసారి ఆయన నెంబర్ నేను మాట్లాడతా.
అదే వ నాకు కూడా ఇప్పుడు మాట్లాడాలనుంది.
ఆహా, ఒకసారి నెంబర్ కలపవచ్చు నీ దగ్గర ఉంటుందిగా.
ఇస్తా.
ఆ?
ఎందుకంటే నేను మాట్లాడాలి ఫస్ట్. అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇప్పుడు నా పరువు పోయిందన్నా.
నువ్వు మరి ఇవన్నీ హుక్క పాటు ఎవరు కొడతారో నీకు తెలియదు, ఆ మందు ఎవరు తాగుతారో నీకు తెలియదు, కానీ నువ్వు తెచ్చిపెట్టినావు.
ఇప్పుడు నా పరువు పోయింది.
అదే నీకు అలవాటు ఉందా అక్క అంటే నాకు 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 లేదంటది.
నాకెందుకుంటది?
ఆ?
నాకెందుకుంటది అలవాటు?
ఎందుకు ఉండొద్దా అక్క?
ఎందుకుండాలి చెప్పు?
ఉం?
అదేమన్నా మంచి అలవాటా? మంచి పద్ధతులైతే ఉంటాయి.
మరి నీకు అలవాటు లేనిది ఉట్టి కేక్ కేక్ తెచ్చిపెట్టి కట్ చేసి నిమ్మలంగా పోవాలి కానీ నాకు రీసార్ట్లని మందు బాటిళ్ళని విదేశాల నుంచి తెప్పించి హుక్కా పాటు తెప్పించి ఆ,
విదేశాల నుంచి తెప్పియలేదన్నా. అది పక్కా లోకల్ లోకల్ లిక్కరే అది.
సరే.